కొరొక కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో. రథం ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో, ఎటు పోయిందో.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా, come on.
Basically, technically, logically, practically, basically, technically, logically,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జై శ్రీ రమణ గోవిందో హరే కృష్ణార్పణం. రామయ్య వీర బ్రహ్మ మాట విందామయ్య, నందామయ్య గురు నందామయ్య, వీర బ్రహ్మ మాట విందామయ్య, రమణి భజనలు చే.
బసన్న ఎక్కడ తీసుకొచ్చావు?
నేను తీసుకొచ్చాను. నువ్వే కదా దొర రామకృష్ణ పాఠశాలలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకు వెళ్దామన్నావు.
నేనన్నానా ఏమని?
గత సంవత్సరం కూడా అక్కడ చాలా కానుకలు ఉంటాయి కాబట్టి ఈసారి కూడా మొదటిగా అక్కడికే వెళ్దామన్నారు.
Girls, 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 no dangal, celebrate the Pongal.
అనే ఉంటానులే, అంత మాత్రానికి మైకులో గట్టిగా చెప్పాలా ఏంటి? ఏరా పిల్లకాయలు, మేము
వస్తే బాగుంటుందని మీరు అనుకోలేదా? గట్టిగా చెప్పండి.
గారు పంతులమ్మలు అనుకున్నట్లేరు, ఎవ్వరూ నవ్వట్లేదు.
ఆగరా, మన బసవన్న ఇంకా ఆట ఆడడం మొదలు పెట్టలే కదా. మొదలు పెడితే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ మెచ్చుకోవాల్సిందే.
గురుగారు, మరి ఇక మొదలు పెడదామా?
అవును కదా. బసవన్న పిల్లకాయలకు దండం పెట్టు, బసవన్న పంతులమ్మలకు దండం పెట్టు.
గురుగారు, గురుగారు, సార్ సార్.
అరే ఆగరా, మర్చిపోతానా. బసవన్న మనందరిని ఆదరించిన సారు గారికి దండం పెట్టు. అరే ఆగు బసవన్న.
సోనా, సార్ గారు మనకి కానుకలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, పదా.
బసవన్న అటు అటు.
బసవన్న, మరి ఇక వెళ్దామా? ఏమైంది బసవన్న? ఓహో, పంతులమ్మలు మనకి ఇంకా కానుకలు ఇవ్వలేదు కదా. పంతులమ్మలు ఊరికే ఇచ్చే కానుకలు బసవన్న ఆట మా పిల్లలందరికీ చూపిస్తేనే ఇస్తా. సరే బసవన్న, మన ఆట చూపిద్దామా?
నెట్టింట తాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు, పైడి కాంతులు, మెట్టు ఆడపడుచులు, ముద్దు బంతులు, మువ్వ మూతలు, నెట్టింట తాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు, పైడి
బసవన్న, ఆగు బసవన్న. బసవన్న, మళ్ళీ చూపిద్దామా? పద బసవన్న. బసవన్న, బసవన్న, ఇటు ఇటు ఇటు.
మువ్వ మూతలు, నెట్టింట తాలు పెట్టు పాడి పంటలు,
భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. భోగి పండ్లను పోయరే, భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని.
గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో. పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు, ముద్దబంతులు, మువ్వ మోతలు, నెట్టింట తాళి పెట్టు పాడి పంటలు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో భోగి పందాలతో ఊరేగింపు పొంగుతుంటే.